ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క మహాకృపచేత మరి యొక్క ఉదయకాలం ఆయన మాటలు ధ్యానం చేసుకోవటం మనకెంతో ఆశీర్వాదకరం. మరి యొక్క భక్తుని జీవితమును ఈ రోజున మనము ధ్యానం చేసుకుందాం. దేవుని చిత్తమైతే ఈ జనవరి మాసం అంతయు కూడా మరి మన ముందు జీవించిన సజీవ సాక్షులుగా ఈ రోజుకి కూడా కొనియాడబడుతున్న ఆ యొక్క భక్తుల యొక్క అనుభవాలు నేర్చుకోవడానికి ప్రభు చూపిస్తున్న కృపను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ రోజున మన ధ్యానాంశమును చదువుకుందాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన ఇస్తున్న వాగ్దానం ఈ ఉదయకాలం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. అవును, దేవుని స్థలమైన ఆయన పాద సన్నిధిలోనే, ఆయన వాక్యపు వెలుగులోనే మనకు ఆదరణ, నెమ్మది కలుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని. ఈరోజు మరి యొక్క భక్తుని యొక్క జీవితం దేవుని మహిమార్థమై ఎంతో శక్తివంతమైన జీవితం జీవించిన భక్తుడు. ఒకని తల్లి ఎలా ఆదరించిందో ఇతని యొక్క శ్రమలో కూడా, ఇతని చెరసాల బంధకాలలో కూడా ప్రభువు ఇతనిని అట్టి రీతిగా ఆదరించి, ఓదార్చి ధైర్యపరిచాడు. అతనెవరో కాదు, యాత్రికుని ప్రయాణము యొక్క పుస్తక రచయిత జాన్ బనియన్. ప్రియ దేవుని బిడ్డలారా, జాన్ బనియన్ పరిచయం లేని క్రైస్తవుడంటూ ఈ లోకంలో ఉండడేమో. బైబిల్ తరువాత ఎక్కువగా అమ్ముడుపోయిన పుస్తకం ఏదైనా ఉన్నదా మొదట అంటే అది యాత్రికుని ప్రయాణం. అవును, ఒక పాపి రక్షణ పొంది లోకములో ఏ విధంగా జీవిస్తూ పరమునకు చేర్చబడతాడో వివరణాత్మకంగా తెలియచేసిన భక్తుడు. ఆ పుస్తకం ద్వారా ఎంతోమంది దేవుని యొక్క మార్గములో, విశ్వాస మార్గంలో బలపరచబడి, రక్షించబడి, ఆశీర్వదించబడిన వారు ఎందరో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భక్తుని యొక్క అనుభవాలు క్లుప్తంగా తెలుసుకుందాం. 1620వ సంవత్సరం నవంబర్ 20వ తేదీన ఇంగ్లాండ్ దేశంలో ఎలిస్టన్ అనే ప్రాంతంలో జన్మించాడు ఈ జాన్ బనియన్. తన తల్లిదండ్రులు మరి వారు లోహ పాత్రలు తయారు చేసే ఆ యొక్క వృత్తి కలిగిన తండ్రి.
తండ్రిని అనుసరిస్తూ జాన్ బనియన్ కూడా అదే వృత్తిని కలిగి ఉన్నాడు. లోహ పాత్రలను తయారు చేసే కుటుంబం, మరి మధ్యతరగతి కుటుంబం, ధనిక పేద కాదు కానీ మధ్యతరగతి కుటుంబంగా ఉంటూ ఆ దినాలలో మరి ఇటు రీతిగా ముందుకు కొనసాగుతూ ఉండగా జాన్ బనియన్ చిన్న వయసులో చాలా అల్లరి తనముగా ఉంటూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో అల్లరిగా ఉన్న ఈ జాన్ బనియన్ నిద్రిస్తూ ఉన్నప్పుడు పీడకలలు, మరణము, భయము అనేవి సంభవిస్తూ ఉండే. అటు రీతిగా ఒక అల్లరి పిల్లవాడిగా ఎదుగుతూ ఉండగా తన యొక్క బాల్యములో తన తల్లి అనుకున్న రీతిగా అనారోగ్యానికి గురై మరణిస్తుంది. ఎంతో దుఃఖానికి గురవుతాడు జాన్ బనియన్. కొన్ని రోజులకే మరలా తన సహోదరి, తన యొక్క చెల్లెలు కూడా మరణిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా జాన్ బనియన్ యొక్క మరి హృదయము, జీవితం అంతా దుఃఖమయమైపోతూ ఉంటుంది. అప్పటి వరకు అల్లరి చిల్లరగా మరి తిరుగుతూ ఉన్న జాన్ బనియన్ ఒకసారిగా మౌనానికి గురైపోతాడు. తన 15వ సంవత్సరంలో సైనిక దళములో చేరి మరి ఇటు రీతిగా తన 15వ ఏటనే ఒక యుద్ధములో పాల్గొనవలసిన సమయంలో ఈ జాన్ బనియన్ స్థానములో మరి ఒక వ్యక్తి ఆ యుద్ధమునకు వెళ్ళి తాను ఆ రోజున మరణించటం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో అయ్యో, ఈ రోజున నేను వెళ్ళవలసిన స్థానములో నా తోటివాడు వెళ్ళి ఈ విధంగా మరణించాడు, నేను తప్పించబడ్డాను అని తన అంతరంగంలో ఎంతో భయము, వేదన, నేను ఎందుకు ఈ విధంగా తప్పించబడ్డాను మరణము నుంచి అని 2 సంవత్సరాలు సైన్యములో పనిచేసిన అనంతరం మరలా ఇంటికి వచ్చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత మరి తను మంచి భక్తి జీవితం జీవించాలని ఆశ ఉన్నప్పటికీ ప్రోత్సహించేవారు సరి అయిన విధముగా లేరు. అటువంటి సమయంలో వివాహము చేయబడుతున్నది. నలుగురు సంతానాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. భక్తి కలిగిన భార్యను దేవుడు జాన్ బనియన్కు జతపరుస్తాడు. తన యొక్క భక్తి కలిగిన భార్య యొక్క ప్రవర్తన, ప్రోత్సాహాన్ని బట్టి నిజ దేవుణ్ణి, నిజమైన భక్తిని కలిగి జీవించాలి అని ఎంతో ఆశపడతాడు. కానీ ఆ దినాలలో ఆ ఇంగ్లాండ్ రాజు ఒక చట్టాన్ని ఏర్పరిచాడు. వారు నియమించిన వారే బోధించాలి, వారు నియమించిన స్థలములోనే వారు చెప్పినదే బోధించాలి. అటు రీతిగా పరిశుద్ధ గ్రంథాన్ని స్వేచ్ఛగా పఠిస్తూ, ధ్యానిస్తూ, స్వతంత్రంగా దేవుణ్ణి ఆరాధించుకుంటూ మరి హృదయపూర్వకంగా ప్రార్థించుకునే అనుభవాలు లేని సమయంలో ఎంతగానో అసంతృప్తి చెందుతూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక కుమార్తె అతనికి కలుగుతుంది. మొట్టమొదట ఆ కుమార్తెకు మేరీ అని పేరు పెడతాడు. అందురాలైన కుమార్తె. ఆ కుమార్తెకు పుట్టుకతోనే కళ్ళు ఉండవు. ఆయన కూడా ఎంతో అపారంగా ప్రేమిస్తాడు.
అనంతరం మరి ఈ జాన్ బనియన్ విశ్వాస జీవితంలో పరిపూర్ణుడిగా దేవునికి సంతోషం, దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా, దేవునికి మహిమ కలిగించే విధంగా బ్రతకాలి అన్న ఆలోచనతో, తృష్ణతో ఉన్న సమయంలో మరి కొంతమంది స్త్రీలు మరి గుంపుగా కూడి మాట్లాడుకుంటూ ఉంటారు. అతను ఆ యొక్క లోహ పాత్రలు అమ్ముతూ ఉన్న ఆ రోడ్డు మీద వెళ్ళుచూ ఉండగా ఆ స్త్రీల యొక్క మాటలు తన చెవిలో పడతాయి. వారి ముఖాల్లో ఎంతో సంతోషం, ఎంతో ఆనందంగా, ప్రశాంతంగా ఉన్న ఆ స్త్రీలను గమనించి వారి దగ్గరకు వెళ్ళి తెలుసుకుంటాడు. వారు భక్తిలో స్వతంత్రంగా ప్రభువుని ఆరాధించుటలో రాజులకు, అధికారులకు, చట్టాలకి భయపడకుండా మరి స్వేచ్ఛగా ఆరాధిస్తున్న ఒక సంఘమును కలిగి ఉన్నారు. ఆ సంఘం ఆ దినాన జాన్ బనియన్కు పరిచయం అవుతుంది. ప్రభువుని ఎంతో పరిపూర్ణమైన హృదయంతో సత్య మార్గంలో స్వేచ్ఛగా ఆయన నామాన్ని ఆరాధించటం, ఆయన నామాన్ని కొనియాడటం, మరి ఆయన నామమును ప్రకటించటం అనేది జరుగుతుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, జాన్ బనియన్ ప్రసంగిస్తూ ఉంటే ఎంతోమంది ప్రజలు ఆసక్తి కలిగి వినడానికి వారు వేచి ఉండేవారు, సమకూడేవారు. అట్టి రీతిగా జాన్ బనియన్ అనేకులను విశ్వాస మార్గంలో నడిపిస్తూ ఉండగా రాజుకి, సైనికులకు ఈ విషయం తెలుస్తుంది. అటువంటి సమయంలో అతనిని బంధించాలి, అతనిని శిక్షించాలి అని రాజు యొక్క ఆజ్ఞ మేరకు సైనికులు పొంచి ఉంటారు. ఒక రహస్య స్థలములో జాన్ బనియన్ బోధిస్తూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క అధికారుల మేరకు ఆ చట్టరీత్యా అతనిని బంధించి చెరసాలలో వేస్తారు. అంటారు, ఈ విధంగా నీవు బోధించటం ఆపివేస్తే నిన్ను విడిచిపెడతాం, ఇటువంటి బోధ నీవు చేయకూడదు, మేము చెప్పిన విధంగా నీవు బోధించాలి అని జాన్ బనియన్కి మరి కొన్ని ఆటంకాలు వారు ఏర్పరిచినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను విడిచిపెట్టిన ఇప్పుడు కూడా వెళ్ళి నేను మరలా నేను ఈ సత్యవార్తనే ప్రకటిస్తాను, నేను ఈ విధంగానే జీవిస్తాను, నా క్రీస్తును గురించి నేను ప్రకటిస్తాను అని తన యొక్క దృఢమైన నిశ్చయత కలిగి సత్య మార్గాన్ని ఎన్నుకొని ఏ విధమైన భయమునకు బెదరక ఉంటాడు. ఆ సమయంలో మరి 3 నెలలు అతనిని చెరసాలలో ఉంచిన తరువాత కూడా వారు ఇదే చెప్తారు, నీవు బోధించే విధానము మానుకుంటే నిన్ను విడిచిపెడతాము అని. అట్టి రీతిగా అతను ఎన్నడూ కూడా నేను ఎన్నుకున్న మార్గం స్థిరమైనది, సత్యమైనది, క్రీస్తు కొరకు నమ్మకమైన సేవకుడిగా, సాక్షిగా నేను ముందుకు కొనసాగాలి, నేను ఇటు రీతిగానే కొనసాగుతాను, ఇటు రీతిగానే బోధిస్తాను, నా బోధను మీరు ఎవరు ఆటంకపరచలేరు అని చెప్పినప్పుడు మరి రాజుకి ఎంతో కోపం కలిగి 12 సంవత్సరాలు జైలులోనే అతనికి శిక్ష విధిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి జాన్ బనియన్ ఎంతో వేదనకు గురవుతాడు. నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, అంధురాలైన నా కుమార్తె, మరి నేను వారిని పోషించకుండా ఈ విధంగా ఉండిపోయాను అని ఎంతో కుమిలిపోతూ ఉన్నప్పటికీ ప్రభువుకి ఆ బిడ్డలను, తన భార్యను, నేను మిమ్ములను అనాథలుగా విడువను, నేను మిమ్ములను విధవరాండ్రనుగా విడువను, ఆయన ఇచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న సమయంలో మరి సంఘ కాపరిగా కూడా జాన్ బనియన్ ఉంటూ దేవుని మాటలు అందించిన అనుభవం కలిగిన వాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సంఘం ఆదరిస్తూ ఉండేది. ఆ జైల్లోనే షూ లేస్లు తయారు చేసి వాటి ద్వారా కొంత డబ్బుని కుటుంబానికి పంపిస్తూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ 12 సంవత్సరాల జైలు జీవితం ఎంతో శక్తివంతంగా జీవించాడు. అనేకమైన ఆధ్యాత్మిక పుస్తకాలను రచించాడు. బైబిల్ గ్రంథాన్ని శక్తివంతంగా పఠించాడు, ధ్యానించాడు, క్రీస్తులో ఆనందించాడు. ఆ దినాల్లో జైలు అనుభవాలు చాలా క్లిష్టముగా, కఠినముగా ఉంటూ ఉండేవి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రధాన పాపిపై చూపబడిన అపరిమితమైన కృప అనే ఈ యొక్క పుస్తకమును కూడా రచించినది ఈ జైలులోనే. యాత్రికుని ప్రయాణం అనే ఈ పుస్తకమును రచించినది కూడా ఈ జైలు, ఈ చెరసాల అనుభవంలోనే. ప్రియ దేవుని బిడ్డలారా, 12 సంవత్సరాల ఈ అనుభవంలో దేవుడు ఎంతో శక్తివంతంగా వాడుకున్న అనంతరం మరలా ఆ ఇంగ్లాండ్ రాజు రావడం, క్రొత్త రాజు ఎన్నిక చేయబడటం, మరలా అతనికి విడుదల కలుగుతుంది. ఆ 12 సంవత్సరాల ఆ జైలు అనుభవంలో ఆ జైలు అధికారిని దేవుడు దర్శించి మరి కొన్ని సమయాలు అతనిని బయటికి పంపించినప్పుడు సంఘానికి వెళ్ళి బోధిస్తూ, దేవుని బిడ్డలను బలపరుస్తూ, దేవుని మాటలు ప్రకటిస్తూ ఉన్న అనుభవం కలిగిన వాడు జాన్ బనియన్. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, క్రీస్తు ప్రేమ నుంచి శ్రమైనను, హింస అయినను, కరువైనను, ఖడ్గమైనను ఏది వేరు చేయదు అన్నట్లు జాన్ బనియన్ యొక్క ఆత్మీయ జీవితము ఉన్నది. ప్రభువుకే తన ప్రాధాన్యతను ఇచ్చిన విధంగా తన ప్రాణమును, తన కుటుంబమును ఏది కూడా ప్రభు కన్నా మిన్నగా ఎంచుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అయినప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని దేవుడు సంరక్షిస్తూ ఉండగా మరి రెండవ రాజు వస్తాడు. అతను కూడా కొన్ని రోజులకు ఇవే నియమాలు, ఇవే చట్టాలు, అతను నియమించిన వాడే, అతను బోధించేదే ప్రజలకు బోధించాలి అన్న సమయంలో జాన్ బనియన్ ఈ విధంగా ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉండగా మరలా రెండోసారి అతనిని జైల్లో బంధిస్తారు. 6 నెలలు మరలా ఆ జైలు అనుభవంలో ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా మరలా విడుదల కలిగిన అనంతరం భార్య చనిపోతుంది. ఎంతో కుటుంబంలో నష్టము కలిగినప్పటికీ, శ్రమ కలిగినప్పటికీ తను పట్టుకున్న సత్యాన్ని, తను కలిగిన క్రీస్తును మాత్రము విడిచిపెట్టలేదు. ఒక తల్లి వలె ఆయన ఆదరిస్తూ ఉండగా ఆ 12 సంవత్సరాల ఆ చీకటి అనుభవంలో లోకానికి వెలుగునిచ్చే జీవపు వాక్యములను, యాత్రికుని ప్రయాణమును, ఆధ్యాత్మిక పుస్తకములను వ్రాస్తూ ప్రపంచానికి అందిస్తూ దేవునిలో ఆనందిస్తూ, తనకి ఆహారము లేకపోయినా, వస్త్రము లేకపోయినా, తన కుటుంబము దూరమైన క్రీస్తు ప్రేమలో పేరుపారుతూ, క్రీస్తు ప్రేమలో ఆనందిస్తూ లోకానికి ఆశీర్వాదకరంగా మన యొక్క దేవుని బిడలకు, ప్రియ దేవుని బిడలారా, ప్రపంచానికి దీవెనకరంగా జాన్ బనియన్ యొక్క జీవితం, అతను రచించిన పుస్తకములు మరి ఈ విధంగా ఈ రోజుకి కూడా అనేక మంది భక్తుల యొక్క గృహాలలో, వారి చేతుల్లో, వారి ప్రసంగాలకు ఎంతో తోడ్పడుతూ ఉన్నాయంటే జాన్ బనియన్ వెనక ప్రయాస. అవును, తను 60వ సంవత్సరంలో ఒక మరి పరిచర్య నిమిత్తము వెళ్ళి వస్తూ ఉండగా ప్రియ దేవుని బిడలారా, మరి 1688వ సంవత్సరం ఆగస్టు 31న ప్రభువునందు నిద్రిస్తాడు. కొంత అనారోగ్య పరిస్థితిని బట్టి తను జీవించిన దినములన్నీ కూడా క్రీస్తు కొరకు ప్రయాసపడి క్రీస్తు పనిలో శక్తివంతమైన పరిచర్య చేసి నమ్మకమైన సాక్షిగా, బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకునే విధంగా, నీతి కిరీటాన్ని సంపాదించుకునే విధంగా క్రీస్తు కొరకు వెలిగిన జాన్ బనియన్ జీవిత అనుభవాలు మన జీవితానికి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ రోజున ప్రభు మన ముందు ఉంచాడు. కాబట్టి జాన్ బనియన్ ఆదరించిన దేవుడు, జాన్ బనియన్ను మరి వాడుకున్న దేవుడు నిన్ను కూడా ఆయన మహిమ కొరకు ఈ దుర్దినాల్లో, ఈ భయంకరమైన పాపలోకంలో అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు కూడా నిలబడాలని, అనేకులను క్రీస్తు వారసులుగా సిద్ధపరచాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఇటు మాటలకు లోబడి ప్రభువుకి మనలను మనం అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం ప్రభువా, జాన్ బన్యన్ యొక్క అనుభవాలు మా ముందుంచినందుకు స్తోత్రాలు. చిన్నప్పుడు ఎంతో అల్లరివాడుగా ఉన్నప్పటికీ క్రీస్తు ప్రేమను, రక్షణను స్వీకరించిన అనంతరం ఎన్నడూ నిన్ను విడిచిపెట్టలేదు. మరలా ఎన్నడూ లోకాన్ని, పాపాన్ని ఆశించలేదు. శ్రమైనా, హింసైనా, కరువైనా, ఖడ్గమైన క్రీస్తు ప్రేమ నుంచి నన్ను ఏది ఎడబాపదు అన్న రీతిగా ప్రభువా నీ కొరకు నమ్మకంగా తుది శ్వాస వరకు పనిచేసి తన జీవితాన్ని ముగించుకొని పరలోకము చేర్చబడి ఈ రోజుకి కూడా సజీవ సాక్షిగా కొనియాడబడుతూ ఉన్న జాన్ బనియన్ యొక్క అనుభవాలను మా ముందుంచారు. అతను రచించిన ఆధ్యాత్మిక పుస్తకములు ఈనాటి క్రైస్తవులకు ఎంతో ఆదరణకరంగా, దీవెనకరంగా, ప్రోత్సాహకరంగా ఈ రోజుకి కూడా కొనియాడబడుతూనే ఉన్నారు ప్రభువ. అటు రీతిగా ఈ మాటలు విన్న నన్ను, మమ్ములను నీ పనిలో పాలిభాగస్తులుగా జతపని వారిగా నిలబెట్టుకోండి. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దర్శించండి. నేను కూడా ప్రభు రాజ్య విస్తరణ కొరకు పాటుపడాలి, కొంతైనా పని చేయాలి. అనేక నశించిపోతున్న ఆత్మలను అగ్నిలో నుంచి లాగిన రీతిగా నరకము నుంచి తప్పించాలి అని ప్రభువా తండ్రి నాయనా, నీ మాటలు విన్న నీ బిడ్డలందరినీ మీరు లోపరుచుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.